AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని నగల్లపాడు, రుద్రవరం, గడివేముల, వీరారెడ్డిపల్లె, ఆర్ పాంపల్లె, బాచాపురం తదితర గ్రామాలలో నవంబర్ 14వ తేదీన జరగవలసిన పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఎన్నికలను అనివార్య కారణాల వల్ల రద్దు చేయడమైనదని ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఎన్నికలకు ఎవరూ నామినేషన్ వేయకపోవడంతో ఎలక్షన్ రద్దు చేసినట్లు తెలిపారు. లా అండ్ ఆర్డర్ కారణాల వల్ల ఆయా గ్రామాలలో జరగవలసిన ఎన్నికలు నిలిపివేయడం జరిగిందని పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఎన్నికల అధికారులు తెలిపారు.
ఈరోజు నగళ్ళపాడు పాల ఉత్పత్తిదారుల నామినేషన్ ప్రక్రియ జరుగుటకు నేను వచ్చుతున్నాను. ఈరోజు ఇక్కడ పాల ఉత్పత్తిదారులు ఎవరూ నామినేషన్ వేయకపోవడం వల్ల ఈ పాల ఉత్పత్తిదారుల నామినేషన్ ప్రక్రియను వాయిదా వేస్తూ ప్రకటించడమైనది.
నా పేరు why Sarath Kumar Reddy. నేను ఎలక్షన్ అధికారి. ఈరోజు అంటే అనగా 14/11/2025 ఈరోజు నాకు ఎలక్షన్ డ్యూటీ వచ్చేసి బోయలకుంట్లలో ఉంది. సో నేను పోయాను. బట్ ఆడ రైతులు కొంచెం కొన్ని కారణాల వల్ల అడ్డగించడం వల్ల నేను తప్పుకొని వచ్చేసాను.
ఈరోజు 14/11/2025న వీరారెడ్డిపల్లె సొసైటీ సంబంధించి ఓటర్ల ఈరోజు నామినేషన్ స్వీకరించే ప్రక్రియ ఈరోజు జరుగుతుంది. మేము వీరారెడ్డిపల్లెకి వస్తూ ఉండగా దాంట్లో ఉన్నటువంటి రైతులు అడ్డగించుకొని ఎలక్షన్ జరపనీయకుండా పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి చెప్పినారు.
రుద్రవరం బి పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయక సహకార సంఘం లిమిటెడ్ సొసైటీ ఎన్నికలను కొన్ని అనివార్య కారణాల వలన వాయిదా వేయడం జరిగినదని తెలియజేస్తున్నాం.
గడివేముల ఎన్నికల అధికారి అయినటువంటి ఎస్ రహమతుల్లా నేను తెలియజేయడం అనగా, కొన్ని అనివార్య కారణాల చేత గడివేముల పాల ఉత్పత్తుల సహకార సంఘం ఎన్నికలను వాయిదా వేయడమైనది.
14/11/25న ఆర్పంపల్లె సొసైటీ ఎలక్షన్లు జరుపుటకు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మధ్యలోనే ఓటర్లు మరియు అక్కడి రైతులు అడ్డుకొని ఎలక్షన్ వాయిదా వేయవలసిందిగా కోరుతున్నారు అని చెప్పడం వల్ల వెనక్కి రావడం జరిగింది.